ఎన్నికల హామీలునందు ఇచ్చిన మాట ప్రకారం 3000 రూపాయల పెన్షన్ను 1000 రూపాయలు అదనంగా పెంచి మొత్తంగా 4000 రూపాయలు 1వ తారీఖు అందిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వంది. అలాగే సూపర్ 6లో ఇచ్చిన హామీలన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేరుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వం 7 నెలల పరిపాలన గురించి ప్రసంగించిన తూగుండ్రం గ్రామ కమిటీ అధ్యక్షులు కె నీరజాక్షులు.
హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి నెల నెల పింఛన్లు 1వ తారీఖు పంపిణీ చేస్తున్నది. జనాలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అన్నా క్యాంటీన్లు చాలా హ్యాపీగా భోజనం చేస్తున్నారు. 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు అన్నం తింటున్నారు. ఉచిత సిలిండర్లు వచ్చి 4 నెలలకు ఒకసారి ఉచిత సిలిండర్లు ప్రతి మహిళకు 3 సిలిండర్లు పంపిణీ చేస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారు దావోస్కి వెళ్ళి 1,70,000 కోట్లు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. తీసుకురావడం జరిగింది. అతను అంత వయసులోనూ కూడా చాలా కష్టపడుతూ పనిచేస్తున్నారు. మనకు కూటమి ప్రభుత్వంలో మన మోడీ గారు కూడా చాలా పెట్టుబడులు మంచి హెల్ప్ చేస్తున్నారు మనకు, మన రాష్ట్రానికి. అదేవిధంగా మనకు అమరావతికి కానీ, మన స్టీల్ ప్లాంట్కి కానీ, తర్వాత మన వైజాగ్ స్టీల్ ప్లాంట్కు ఉంది. ఎమ్మెల్యే థామస్ గారు చాలా బ్రహ్మాండంగా అందరినీ, కార్యకర్తల్ని, ప్రజల్ని చాలా సంతోషంగా పలకరిస్తున్నారు. ఒక తగిన పనులు చేస్తున్నారు. అన్నీ జరుగుతున్నది. మా పంచాయతీలో, తూగుండ్రం పంచాయతీలో ఇప్పుడు మేము సీసీ రోడ్లు వేస్తున్నాము. తర్వాత డ్రైనేజ్ వ్యవస్థని మెరుగుపరుస్తున్నాము. మేము వాట్సాప్ ద్వారా ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాము. అతని త్వరితగతిన మా ప్రజల సమస్యల్ని పరిష్కరిస్తున్నారు. కొంచెం డ్రైనేజ్ సమస్యలు ఉన్నది, అది కూడా మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన త్వరితగతిన మేము పూర్తి చేస్తాము అని చెప్పినారు. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్, జై థామస్ గారు.